Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ధనుసు రాశి వారికి 16th April నుంచి 30 ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ధనుసు రాశి వారికి ఏదైనా ప్రాబ్లం నడుస్తుందా అంటే చతుర్థ శని నడుస్తుంది. చతుర్థ శని ధనుసు రాశి వారికి ఇబ్బందికరంగా ఉంటుంది లేకపోతే నార్మల్గా ఉంటుంది అంటే కొద్దిగా నార్మల్గా ఉంటుంది, మరి అంత ఇబ్బందికరంగా అయితే ఉండదు. మరి కొన్ని గ్రహాలు బాధించుతున్నాయి, కారణం ఏదైనా ఉందా అంటే రాహుకేతు వల్ల. ధనుసు రాశి వారికి శని అంత ఇబ్బంది ఎప్పుడు పెట్టాడండి. ధనుసు రాశి వారికి రాహుకేతులు చాలా ఎక్కువ ఇబ్బంది పెడుతుంటారు. ధనుసు రాశి వారికి రాహుకేతులు చాలా ఎక్కువ ఇబ్బంది పెడుతుంటారు. అని ప్రెజెంట్ రాహుకేతు వల్లనే కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ అయితే మీవి నడుస్తున్నాయి. కాబట్టి దీనికి కారణం మీరు ప్రత్యేకంగా శాటర్న్ అని అనుకోకండి. ఓకే, ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? రాశి నుంచి చతుర్థ స్థానంలో ప్రెజెంట్ మీకు రాహు, శనిదేవుడు, శుక్రుడు అలాగే బుధుడు గోచరం జరుగుతుంది. మరియు జాతకంలో ఇప్పుడు పంచమ స్థానంలో సూర్యుడు వెళ్ళాడు. మీ భాగ్యాధిపతి ఇప్పుడు రాబోయే రోజుల్లో పంచమ స్థానంలో ఉండబోతున్నాడు. అదృష్ట సహయోగం రాబోయే రోజుల్లో మీకు దక్కబోతున్నది. అంతే ఎందుకు తెలుసా? భాగ్యభావం నుంచి 9వ స్థానం లోపల ఈ సూర్యుడు భాగ్యాధిపతి ఉండడం వల్ల అదృష్ట సహకారం రాబోయే రోజుల్లో ఇక్కడ ధనుసు రాశి వారికి అయితే కలగబోతుంది. మరి కొద్దిగా పాజిటివ్, నెగటివ్ నుంచి పాజిటివ్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటే తప్పకుండా నెగటివ్ నుంచి పాజిటివ్ వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనబడుతున్నాయి. ఇంకొక విషయం తెలుసుకోండి, దేవగురు బృహస్పతి రాశి నుంచి ప్రెజెంట్ 6th హౌస్లో ఉన్నాడు, షష్ఠ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఇది కొద్దిగా ఏంటంటే కొద్దిగా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా స్పర్ధ ఎక్కువ అవుతుంటుంది. ఏదైనా చేద్దామన్నా, ఏదైనా మొదలు పెట్టాలన్నా కూడా కాస్త మనసు అంత సహకరించదు, మనసు ఉదాసంగా ఉంటుంది, మనసు ఉదాసంగా ఉంటుంది. ఎప్పుడైతే రాహుకేతు రాశి పరివర్తన చేసుకుంటారో, ఎప్పుడైతే దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకుంటారో అప్పుడు మీ జీవితంలో కొన్ని మార్పులు చాలా పాజిటివ్గా అయితే జరుగుతాయి. ఓకే, అని చతుర్థ స్థానం లోపల రాహు అలాగే శనిదేవుడు ఉండడం వల్ల ఈ పాపగ్రహాలు అంటే చతుర్థ స్థానం ఇది మన మనస్థానం. చతుర్థ స్థానం మన స్థానం లోపల రాహు అదే రకంగా శనిదేవుడు ఉండడం వల్ల మనసు లోపల ఒక రకమైన తెలియని భయం కలుగుతూ ఉంటుంది.
మనసు లోపల తెలియని ఒక రకమైన భయం పెరుగుతూ ఉంటుంటుంది, కలుగుతూ ఉంటుంటుంది. అలాగే దానితో పాటు గమనించండి, రాశి నుంచి అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ద్వాదశాధిపతి కనుక అష్టమ స్థానంలో నీచ స్థానంలో ఉంటే ఏమవుతుంది తెలుసా? ఖర్చులు ఎలా అవుతాయంటే అనవసరమైన ఖర్చులు అవుతాయి. అనవసరమైన ఖర్చులు అవుతాయి, ఇష్టం లేకుండా ఖర్చులు అవుతాయి, అని సడన్లీ ఖర్చులు అవుతాయి. మీరు ఏవైతే ప్లాన్ చేయలేక పెడతారో ఖర్చులు, అవే ఖర్చులు అవుతాయి. ఇప్పుడు ప్లాన్ చేయలేని ఖర్చులు అంటే చాలా ఉంటాయి. మనకు అన్నీ తెలిసి తెలియవు కదా అండి. మనం అన్ని ప్లాన్ చేయలేకపోతుంటాం. కొన్ని ప్లాన్ చేస్తాం, కొన్ని చేయలేకపోతుంటాం. ఏవైతే మనం ప్లాన్ చేయలేదో అవి ఖర్చులు రాబోయే రోజుల్లో వస్తాయి. ఓకే, ఇక్కడ కేటగిరీ అనుసారంగా చూద్దాం ఎలా ఉంది. ఒక మాటలో చెప్పండి, ధనుసు రాశి వారికి రాబోయే రోజుల్లో కొద్దిగా బాగా అని చెప్పుకోవచ్చు. లాస్ట్ 1 మంత్ కన్నా రాబోయే రోజుల్లో గుడ్. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి బాగుంది. ఆర్థిక పరంగా ధనుసు రాశి వారికి ఇబ్బంది అయితే నాకు అంత కనిపించట్లేదు. Because ఎందుకంటే మీ లాభాధిపతి అదే రకంగా మీ ధనాధిపతి చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం లోపల ఉన్నారు. కాంబినేషన్ ఉండడం వల్ల పర్వాలేదు, బాగుంటది. మీరు కనుక గట్టిగా అనుకోండి, నాకు ఈ డబ్బు ఇప్పుడు చాలా అవసరం ఉంది, నాకు డబ్బు కావాలని అనుకోండి. కారణం ఏదైనా కావచ్చు, దేనికోసం మీరు అనుకోండి, డబ్బు వచ్చుద్ది. డబ్బు రావాల్సిన మార్గం కూడా ఏదైనా అవ్వచ్చు. అప్పు అయినా కావచ్చు, ఫ్రెండ్స్ నుంచైనా కావచ్చు, లేకపోతే మీకు రావాల్సిందైనా కావచ్చు, చుట్టాల నుంచైనా కావచ్చు, ఎక్కడి నుంచైనా కావచ్చు. మీరు అనుకోండి, నాకు ఇప్పుడు డబ్బు కావాలని గట్టిగా అనుకోండి, సంకల్పంతో అనుకోండి, తప్పకుండా వచ్చుద్ది, తప్పకుండా డబ్బు అయి తీరుద్ది. కానీ కాస్త ఏంటంటే మీరు ఎక్కడైతే కొద్దిగా అప్పు చేశారో ఆ చోటు దాని పట్ల కొద్దిగా భయం ఉంటుంది. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. చేసిన చోటు దగ్గర మీకు డబ్బు అడగడం కాస్త భయం కలుగుతుంటుంది. నిజంగానే ఇస్తారా లేకపోతే మనం అడగడం సరిగ్గా ఉండదు. మనసులో ఒక రకమైన తెలియని ఇన్సెక్యూరిటీ, కాస్త అంటే గిల్టీ ఫీలింగ్ అయితే పొందుతారు డబ్బు విషయాల లోపల. హెల్త్ పరంగా చూసుకున్నైతే హెల్త్ పరంగా కొద్ది జాగ్రత్తగా ఉండండి. హెల్త్ పరంగా ఎలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి? ప్రత్యేకంగా మీరు ఏంటంటే బేసన్ పిండి పదార్థాలు ఎక్కువ తినకండి, శనగపిండి పదార్థాలు ఎక్కువగా తినకండి. రెండోది, ఎక్కువ కారం అస్సలు తినకండి, ఎక్కువ ఉప్పు కూడా అస్సలు తినకండి. దీనివల్ల ప్రాబ్లం అవుతాయి. ఎలా ప్రాబ్లం అవుతాయి అంటే అష్టమ స్థానంలో ఉన్న కుజుడు 7th aspect మీ సెకండ్ హౌస్ పైన ఉంది. సెకండ్ లార్డ్ 4th హౌస్లో రాహు వెంట ఉండడం వల్ల ఇది ఎలర్జీ అవ్వడం కావచ్చు, కాస్త స్కిన్కి అంటే ఏది ఎక్కువ తింటే ఎలర్జీ అవుద్ది ముందు తెలుసుకోండి, దానివల్ల ఎలర్జీ అవుతుంది. కాబట్టి ఎక్కువ పులుపు, ఎక్కువ ఉప్పు, ఎక్కువ కారం అస్సలు తినకండి. నార్మల్గా తినండి, సాత్వికంగా ఉండండి. హెల్త్కి సంబంధించి ప్రాబ్లం ఉండదు. ముందు నుంచి ఏదైనా ఉన్నట్లయితే జాగ్రత్తగా. ఓకే, ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుంది? ఉద్యోగపరంగా కనుక చూసుకున్నట్లయితే పర్వాలేదు, బాగానే చెప్తా నేను. ఉద్యోగపరంగా పర్వాలేదు, బాగుండబోతుంది. ఎందుకంటే దశమ స్థానంలో కేతు ఉన్నాడు, దశమాధిపతి చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంలో ఉన్నారు. కాస్త ఉద్యోగంకి వెళ్ళడానికి ఇష్టం ఉండదు. మీరు ఇంట్లో కూర్చొని కనుక పని చేస్తున్నట్లయితే, దాన్ని మనం వర్క్ ఫ్రమ్ హోమ్ అంటుంటాం. ఇంట్లో కూర్చొని కనుక మీరు పని చేస్తున్నట్లయితే పర్వాలేదు, పనులు అవుతాయి, పనులు అవుతాయి. మరి జాబ్ చోటు వెళ్ళి పని చేస్తే పని అవ్వదా అంటే అక్కడ కూడా పనులు అవుతాయి. కానీ ఈజీ ఏదైనా ఉందా అంటే ఇంట్లో కూర్చొని పని చేయడం మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, అని ఏదైనా పని మీకు ఇంట్లో కూర్చొని చేయాల్సింది ఏదైనా ఉన్నట్లయితే ఇంట్లో కూర్చొని చేయండి, ఇంటి స్థలంలో ఉండే చేయండి, పనులు చాలా చక్కగా అవుతాయి. అని బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఎక్కడ బాధ్యతలు పెరుగుతాయి? ఇంట్లో బాధ్యతలు కొద్దిగా ఎక్కువగా పెరుగుతాయి. విద్యార్థులకి ఈ సమయం చాలా చక్కగా చాలా బాగుండబోతుంది. ఎవరైతే గ్రాడ్యుయేట్ తర్వాత కెరియర్ లోపల ఏదైనా మార్పు చేసుకోవాలనుకుంటున్నారో, కెరియర్ డిజైన్ చేద్దామని అనుకుంటున్నారో, కెరియర్ లోపల ఏదైనా పెద్ద డెవలప్మెంట్ మార్పు చేద్దామని అనుకుంటున్నారో, అలాంటి వారికి ఈ గోచర సమయకాలం బాగుంది. ఏదైనా మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు చేసుకోగలుగుతారు. మీకు హెల్ప్ అయితే తీరుద్ది, మీకు హెల్ప్ అయితే తీరుద్ది. కాబట్టి నేను చెప్పాల్సిన ఒక మాట ఏం తెలుసా, చతుర్థ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయి, కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి ఎవరిదైనా సహకారం తీసుకోండి, ఎవరిదైనా సలహా సూచన సహకారం తీసుకోండి, బాగుంటుంది. వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది? వ్యాపారం పరంగా బాగుంది సార్. వ్యాపార పరంగా నాకు ఇబ్బంది అయితే ఏం కనిపించట్లేదు. కొద్దిగా ఏంటంటే పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా, ఉన్న క్యాపిటల్ ఓకే, ఇంకా ఏదైనా వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి పెట్టేద్దామని ఉన్నట్లయితే కాస్త చూసుకొని, ఎందుకంటే మీరు పెట్టింది కాస్త రాబోయే రోజుల్లో రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సో నేను దాన్ని మీకు చెప్తాను, ఎందుకు తెలుసుకోండి. ఇది మీ ద్వాదశాధిపతి కుజుడు అవుతాడు, అష్టమ స్థానంలో ఉన్నాడు, నీచ స్థానంలో ఉన్నాడు అని పైగా చూసుకున్నట్లయితే రాహుతో సంబంధం ఉన్నది, రాహు ట్రయాంగిల్ ఉన్నాడు. కాస్త తప్పుడు చోటు పెట్టుబడి పెట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. షేర్ మార్కెట్ ఎవరైనా చేస్తున్నట్లయితే జాగ్రత్తగా అందులో అస్సలు పెట్టుబడి పెట్టుకోకండి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా ఓకే, నార్మల్గా కాస్త రాజకీయాలు అవుతుంటాయి కదా ప్రతి ఫ్యామిలీ లోపల, అలాంటి కొద్దిగా మీ ఫ్యామిలీలో రాబోయే రోజుల్లో ఉంటుంది. నార్మల్గా దాన్ని మరింత సీరియస్ అయితే మీరు తీసుకోకండి. ఒక మాటలో చెప్పాలంటే ఎలా ఉండబోతుంది? బాగుందా బాగాలేదా? బాగుంది, బాగానే ఉంది. కేవలం ఏంటంటే ప్రతిరోజు మీరు మెడిటేషన్ చేయండి, ఎవరి గొడవలు అస్సలు వెళ్ళకండి, అనుకున్న పని అనుకున్న రకంగా చేయండి. ఆ పని చేసే ముందు ఎవరికి ఎక్కువ చెప్పకండి. ఏదైనా కొత్తది మొదలు పెట్టేటప్పుడు ఎవరిదైనా సహకారం తీసుకొని చేయండి. మీరు ఏదైతే పాత చేస్తున్నారో అది ఎవరికి తెలియకుండా చేయండి, బాగుంటారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, శివుని తప్పకుండా మీరు పూజించండి. అని కుదిరినట్లయితే మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. శ్రీమాత్రే నమః.